వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం పత్తి మార్కెట్ ను పరిశీలించారు. నిన్న రాత్రి మార్కెట్లో అగ్ని ప్రమాదంలో కాలిన పత్తిని మంత్రి పరిశీలించారు. అగ్ని ప్రమాదం ఎలా జరిగింది అన్న దానిపై ఆరా తీశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ అగ్ని ప్రమాదంపై సమగ్ర విచారణ జరుపుతున్నామన్నారు. నష్టం అంచనా వేస్తున్నామని, భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరగకుండా చూస్తామన్నారు. భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు జరిగితే రైతులు, వ్యాపారులు పూర్తిగా నష్టపోవచ్చన్నారు. ఈ మార్కెట్కు వంద కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేస్తామన్నారు. మార్కెట్ చుట్టుపక్కల విశాలవంతమైన రోడ్లు ఏర్పాటు చేసి రైతులకు, వ్యాపారస్తులకు సౌకర్యంగా ఉండేలా కొత్త మార్కెట్ను నిర్మిస్తామని అన్నారు. మిర్చి మార్కెట్ కారణంగా చుట్టుప్రక్కల ప్రజలు నా మీద ఫిర్యాదులు చేస్తున్నారు. మద్దులపల్లి మార్కెట్ను వీలైనంత త్వరగా ప్రారంభిస్తామని తెలిపారు. ఖమ్మం మార్కెట్కు ప్రజలకు ఒత్తిడి సమస్యలు ఉండకుండా మార్కెట్ స్వరూపం మారుస్తున్నామని, అప్పటి వరకు రైతులంతా సంయమనం పాటించాలని కోరారు. రాబోయే రోజుల్లో మార్కెట్లో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఓ ఫైర్ ఇంజిన్ ఏర్పాటు చేస్తామని స్పష్టం చేశారు. పసుపు బోర్డు వేరే రాష్ట్రాల్లో కావాల్సి ఉండగా నేను మన తెలంగాణ రాష్ట్రానికి కావాలని ప్రధాని కోరినానని, నా అభ్యర్థన మేరకు బోర్డు ప్రకటించారని అన్నారు.
మనకేంటి అథెంటిసిటీ? సరే అక్కడ అయిందనుకో, పత్తి ఇక్కడ ఉందనుకో, ఎట్లా అయింది? మార్కెట్లో నైట్ ఎవడెవడు ఉంటున్నారు, ఎట్టెట్టుంటున్నారు, ఏం జరుగుతుంది
అందరినీ అలో చేయాలి.
నైటు?
నైటు కొంత కావాలి వాళ్ళు పడుకుంటారు సార్, బస్తాలు పోతాయని చెప్పి.
మరి వాళ్ళే బీడీ కాల్చారా, వాళ్ళే చుట్ట కాల్చారా, వాళ్ళే ఇది చేశారా, వాళ్ళే అది చేశారా? మా కారణం తెలియకుండా వాళ్ళకి సహాయం ఎట్లా వస్తుంది పాపం? అది రైతుంది కాదు ఒక రకంగా. సరే ఎల్లయ్య పుల్లయ్య కొనుక్కొని పెట్టుకున్నారు, వాళ్ళు నష్టపోవాలిగా మంచి అజాగ్రత్త వల్ల. సెక్యూరిటీ గార్డ్సా, ఎవడు బాధ్యత, ఎలక్ట్రీషియన్సా, నీదే బాధ్యత. ఎందుకంటే పత్తి ఇక్కడ స్టాక్ ఉన్నప్పుడు దాని వైరింగ్ ఎట్లుంది, దాని మీటర్స్ ఎక్కడ ఉన్నాయి, దాని బోర్డులు ఎక్కడ ఉన్నాయి, ఏమన్నా జరిగితే ఏంటి అనేది మీకు వైనం ఉండాలిగా. దానికి తగ్గట్టుగా పైపులో వైర్లు వేసుకోవటమా, షార్ట్ సర్క్యూట్ కాకుండా ఏదైనా జాగ్రత్తలు. నమస్కారం గౌరవనీయులు కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మేయర్ గారు, జిల్లా ప్రెసిడెంట్ గారు, market committee chairman, vice chairman సభ్యులందరికీ, ట్రేడర్స్ అందరికీ, ముఖ్యంగా రైతులకి, పత్రికా విలేకరులకి, ప్రెస్ మీడియా ధన్యవాదాలు. దురదృష్టం రాత్రి కారణం నాకు స్పష్టంగా ఇప్పుడు తెలియదు కానీ ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఫైర్ యాక్సిడెంట్లో పత్తి బేళ్ళు ఇదవుతున్నాయి అని చెప్పి నాకు మీ టీవీల ద్వారా చూసి వెంటనే కమిషనర్ గారికి, సంబంధిత అధికారులకు ఫోన్ చేసి వెంటనే చర్యలు తీసుకొని నివారణోపాయాలు తీసుకొని నష్ట నివారణ చేయమని చెప్పాము. దానికి తగ్గట్టుగా ఫైర్ ఇంజన్లు వచ్చి పది నిమిషాల్లోనే ఆ యొక్క ప్రమాదాన్ని వాళ్ళకి వీలైనంత త్వరలో దాన్ని నివారించడం జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండాలంటే కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి దేనివల్ల ఇది జరిగింది, రాత్రులు ఉన్నటువంటి భద్రతా ఏర్పాట్లు ఏంటి, ఎవరు చూస్తున్నారు, చూస్తూ ఉంటే ఏం జరిగింది, ఏ రూపంలో జరిగింది, ఎట్లా జరిగింది, ఇవాళ జరిగిన దానికంటే భవిష్యత్తులో కూడా మళ్ళీ ఇటువంటివి జరిగితే రైతులు నష్టపోవచ్చు, వ్యాపారస్తులు నష్టపోవచ్చు. దీనివల్ల పట్టణం మధ్యలో ఉంది కాబట్టి అటువంటి పరిస్థితి రాకూడదు. కాబట్టి దయచేసి కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్టు ప్రభుత్వానికి ఇవ్వమని చెప్పాను. అటువంటి చర్యలు భవిష్యత్తులో జరగకుండా. ఈ లోపుగానే నేను మొన్న ఎన్నికలప్పుడు చెప్పాను, ఈ మార్కెట్ని ఒక ఆదర్శవంతమైన మార్కెట్గా తీర్చిదిద్దుతాను అని చెప్పాను. దానికి తగ్గట్టుగా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకొని వంద కోట్ల రూపాయలతోటి ఈ మార్కెట్ను ఆధునీకరించడానికి ఈరోజు కొంతమంది రైతులు చెప్తున్నట్టుగా మిర్చిని పత్తి మార్కెట్లో కూడా, ఈ పత్తి మార్కెట్ను కూడా ఆ రోజు నేనే ఏర్పాటు చేశాను. ఇది ఒక ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన స్థలం, అది ఒక డిగ్రీ కాలేజీ, సినం సిద్ధారెడ్డి కాలేజ్ అని ఉండేది. వాళ్ళని ఎలిమినేట్ చేసి ఇక్కడ పత్తి మార్కెట్ ఏర్పాటు చేశాం. ఆ పక్క కూరగాయల మార్కెట్ ఏర్పాటు చేశాం ఆ రోజుల్లోనే. ఇప్పుడు ఈ మార్కెట్ని మోడల్ మార్కెట్గా, హైజీనిక్గా, రైతులకి సౌకర్యం ఉండాలి, వ్యాపారస్తులకి సౌకర్యంగా ఉండాలి, ఖమ్మం పుర ప్రముఖులకి సౌకర్యంగా ఉండాలి. ఇది ఓపెన్గా ఉండవటం వల్ల ఈ మిర్చి ఘాటుకి చుట్టుపక్కల ఇరవై డివిజన్ల ప్రజలు నా మీద కంప్లైంట్ చేస్తున్నారు, అసలు ఇది ఇక్కడ వద్దండి టౌన్లో అని చెప్పి. కానీ కొంతమంది ఇక్కడ ఉండాలని చెప్తున్నారు. సరే, ఏదేమైనా సరే దీనికి బదులుగా మద్దులపల్లిని శాంక్షన్ చేసి అక్కడ కొత్త మార్కెట్ ఏర్పాటు చేస్తున్నా. వచ్చేటటువంటి సరుకుని అక్కడ కూడా మనం పంపించగలిగితే ఈ సంవత్సరమే వాళ్ళతోటి కూడా మాట్లాడాను, త్వరగా పూర్తి చేయమని చెప్పాను. పది పదిహేను రోజుల్లో మద్దులపల్లి మార్కెట్ని కూడా ఓపెన్ చేస్తే మిర్చి వ్యాపారస్తులు అక్కడ కూడా వెళ్ళి వాళ్ళు పర్చేజ్ చేసుకునే అవకాశం వస్తుంది. ఖమ్మం మార్కెట్ మీద ప్రెషర్ తగ్గుద్ది. కాబట్టి దయచేసి జిల్లా అధికారులు దీన్ని ఈవెంట్ డిస్ట్రిబ్యూట్ చేసి ఖమ్మం ప్రజలకి అసౌకర్యంగా ఉండొద్దు, ఇక్కడ ఉండేటటువంటి రైతులకి వ్యాపారస్తులకి అసౌకర్యంగా ఉండొద్దు. మన మార్కెట్ని మంచిగా చూసుకోవాలి. ఈ జరిగిన ఇన్సిడెంట్కి సంబంధించి కమిషనర్ గారు ఎంక్వైరీ చేసి ఇన్వెస్టిగేట్ చేసి కారణం కనిపెడితే మళ్ళీ అటువంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మార్కెట్ అధికారుల మీద, జిల్లా యంత్రాంగం మీద ఉంటుంది. కాబట్టి ఈ మార్కెట్ యొక్క నిర్మాణం కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు పరిశీలి చేస్తారు. ఏ ఇబ్బంది వచ్చినా మీరు నిర్మాణంలో కలెక్టర్ గారికి అప్రోచ్ అయ్యి అతి త్వరలో వర్షాకాలానికంటే ముందే ఈ మార్కెట్కు ఒక స్వరూపం రావాలనేది ఈ ప్రభుత్వం యొక్క ఆకాంక్ష. కాబట్టి దానికి తగ్గట్టుగా ఉండాలని చెప్పి మీ అందరికీ ప్రార్థన.
ఇమ్మీడియట్గా ప్రసార సాధనాలు తెలియజేయటం మూలాన మొదట్లోనే నష్ట నివారణ చేసే అవకాశం వచ్చింది. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఫైర్ ఇంజిన్ ఇప్పుడే చెప్పాను, సాయంత్రానికల్లా పంపించమని చెప్పాను ఐజీకి, మార్కెట్కి సపరేట్గా అందుబాటులో ఉండేది. ఏంటండి అది? అవును, ఇక్కడే లేదు మనకి. మిగతాది నాకు మిగతాది నాకు
గతంలో గతంలో మీ ఆధ్వర్యంలో ఇక్కడ ఉండేది మీరు.
ఉండేది, అది పాతబడిపోయిందని చెప్పి తీసుకెళ్ళి మా వాళ్ళు మెయింటైన్ చేయక వీళ్ళు సపరేట్గా వీళ్ళు సొంతంగా మెయింటైన్ చేశారంట, రిటైర్ అయిన వాళ్ళని పెట్టుకొని. ఇక అది నడవట్లేదు పడవట్లేదు అని చెప్పారు. తీసుకెళ్ళి వాళ్ళకి అప్పచెప్పారు, వాళ్ళు వాడుకుంటున్నారు ఫైర్ డిపార్ట్మెంట్. నేను అందుకని ఇక పాత దాన్ని తోసే బదులు కొత్తదే తెచ్చుకోమని చెప్పాను. ఐజీ గారికి చెప్పాను, ఈరోజు పంపిస్తామని చెప్పాను. ఈరోజు కాకపోతే రేపు వస్తుంది. ఈ లోపల సెక్రటరీ గారు సిస్టమ్ కరెక్ట్గా పెట్టుకోండి, నైట్ ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు కాబట్టి కమిషనర్ గారితో మాట్లాడుకొని ఇంకేదన్నా సెక్యూరిటీ, మొబైల్ పర్సేషను, పెట్రోలింగ్ అన్నీ పెట్టుకోండి. ఎందుకంటే నా బోటు ఉచ్చులోడు వచ్చి కూడా ఏదో ఒకటి చేస్తారు, అటు జరగకుండా చూసుకోవాలి. Okay, thank you.
sir Sir పసుపు బోర్డు వ్యవహారంలో ఎంపీ అరవింద్ వర్సెస్ మీ మధ్య జరుగుతుంది. అంటే మీ కృషి ఏం లేదంటూ లేఖల విషయంలో అరవింద్ వ్యక్తిగతంగా మీ మీద దాడి చేశారు. దీన్ని ఎట్లా?
అది ఆయన విఘ్నత, ఆయన గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారికి మళ్ళొక్కసారి నమస్కారం. నేను వ్యవసాయ మంత్రిని. నేను అయిన తర్వాత గత ప్రభుత్వంలో వాళ్ళు ఇచ్చిన వాగ్దానం, ప్రధానమంత్రి గారు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయమని చెప్పి విజ్ఞప్తి చేశాను. ఆయన ఎంతో పెద్ద మనసుతోటి ఏదో రాష్ట్రంలో వాళ్ళకి అవసరాలున్నా మా రాష్ట్రానికే కావాలని అడిగాను. మా రాష్ట్రంలో కూడా నిజామాబాద్ రైతులకే కావాలని విజ్ఞప్తి చేశాను. ఆయన పెద్ద మనసుతోటి ఇచ్చారు. నా రైతులకి, నా పసుపు రైతులకి, నిజామాబాద్ రైతులకి మేలు జరిగింది కాబట్టి ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేశా. అందుట్లో నా తప్పుంటే మీరైనా శిక్షించండి, అరవింద్ గారు శిక్షించినా నేను బాధ్యుడిని. ఆ పెద్ద మనిషిని పార్లమెంటు సభ్యుడు కాబట్టి నేను గౌరవంగా మాట్లాడతా. ఆయన గౌరవం, ఆయన మర్యాద, ఆయన ఇష్టం. Thank you.